Hi hello everyone, good morning. ఇది టెంపుల్లో ఎంట్రన్స్ అండి అమరావతిలో లోపలికి వెళ్ళటానికి. అండ్ రైట్ సైడ్ ఇలా ఒక పంప్ ఉంది. ఇలా ముందుకెళ్ళి లెఫ్ట్ తీసుకొని వెళ్ళాలండి లోపలికి, టెంపుల్ లోపలికి. ఇలా లోపలికి వెళ్ళాలి స్టెప్స్ దగ్గర ఇంకా అలా స్ట్రైట్. చాలా బాగా ప్రశాంతంగా ఉండి ఎర్లీ మార్నింగ్ కదండి. అక్కడ పక్కనే ఇలా నది వెళ్తూ ఉంది. అసలు ఎంత బాగుందో అయితే ఈ ప్లేస్ అయితే. ఇది టెంపుల్ దగ్గర ఇంకా నిల్చుకొని చూడటానికి వ్యూ చాలా బాగుందండి అక్కడైతే. అండ్ ఇక్కడే బుద్ధుడిది ఒక స్టాచ్యూ ఉందండి, పెద్దది. చూడటానికి అక్కడికి వెళ్తున్నాము. ఒక ప్యాలెస్ అండి ఇది బుద్ధుడిది, చాలా బాగుంది తెలుసా ఈ ప్యాలెస్. మిడిల్లో బుద్ధుడు ఉన్నాడు, ఫోర్ సైడ్స్ ఓపెన్ ఉంది. చాలా బాగుంది అక్కడైతే ప్లేస్ అది చూడటానికి. అండ్ పెద్దగా ఒక పార్క్ కూడా అక్కడ చాలా బాగుందండి ఇది. ఎటు చూసినా ఫోర్ సైడ్స్లో ఎక్కడికి వెళ్ళినా సరే పార్క్లోకి వెళ్తాం. చాలా బాగుంది ఆ ప్లేస్ అయితే అక్కడ. అండ్ అక్కడ సాయిబాబా టెంపుల్ కూడా ఒకటి చాలా బాగుందండి అక్కడైతే. ఇది అక్కడికి లోపలికి వెళ్ళడానికి ఎంట్రన్స్ అండి. ఇలా లోపలికి వెళ్ళిన తర్వాత ఫోర్ సైడ్స్ ఓపెన్ ఉంది. ఎటు సైడ్కి వెళ్ళినా ఒకే సైడ్కి రావచ్చు, మళ్ళీ ఓపెన్ మొత్తం. ఇలా ఫోర్ సైడ్స్ ఓపెన్ ఉందండి. Please like, share, subscribe to our channel Revathi Ram. Keep smile.